ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే ఇక్కడ దుఃఖానికి మూలమేమిటి అంటే సత్యాన్ని గురించి తెలుసుకోకపోవడం. సత్యం గురించి తెలియనంతసేపు, అసత్యమే సత్యమని భావించినంతసేపు కూడా అది దుఃఖంతో కూడుకునే ఉంటుంది. కాబట్టి శోకానికి మూలమేమిటి అంటే తన యొక్క స్వరూపాన్ని గురించి తెలియజేసేటువంటి జ్ఞానం లేకపోవడమే కదా కారణం. తాను దేహము అని భావించినప్పుడు నా దేహము అంటే నా బంధువుల దేహాలు కూడా పోతాయి, నా మనస్సు బాగాలేదు, నా మనసు సంతోషంగా ఉంది అనేటువంటి దేహానికి మనసు అని తలంచి వాటితోటి జీవుడు ఎప్పుడైతే మగ్నత చెందుతాడో, లీనమైపోతాడో అప్పుడు వెంటనే కూడా అతన్ని అస్థిరమైన వస్తుతతిని వాడు ఆశ్రయించాడో విని వెంటనే దుఃఖము కూడా అతన్ని ఆశ్రయిస్తుంది. కానీ తాను వాస్తవంగా దేహము కాదు అని, మనస్సు కాదు అని, నిర్వికారుడైన ఏ మార్పులకు లోనుగానటువంటి పరమాత్మ తత్వమే తాను అనేటువంటి విషయాలు తెలుసుకోవాలి. అది ఎవరి ద్వారా తెలుస్తాయి అంటే మహనీయుల ద్వారా, పెద్దల ద్వారా. అందుకే సాధుజనుల యొక్క సాంగత్యాన్ని నేర్పు, మహనీయుల యొక్క సేవనము చేయు, సద్గురువుల యొక్క ఉపదేశాన్ని పొందు. సత్శాస్త్రాల యొక్క అధ్యయనము ద్వారా నీవు సారమైనటువంటి వస్తువుని గురించి తెలుస్తావు. అలా సద్గురువుల ద్వారా పొందినటువంటి జ్ఞానం ద్వారా, నీ స్వాధ్యాయనం ద్వారా నీవు తెలిసినటువంటిది ఏంటి అంటే అనువర్తన. ఎటువంటిది? ఏ మహనీయుల నుండి నీవు ఏ విషయాన్ని అయితే విన్నావో దానిని మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకో. ఆ చేసుకున్న ప్రకారంగా నీవు అనుసరణ మొదలుపెట్టు. ఆ విధంగా నీవు సత్శాస్త్రాల ద్వారా కూడా పరమాత్మతత్వమైనటువంటి ఏ మార్పులకు లోను కానటువంటి శాశ్వత వస్తుతత్వం ఏదైతే ఉన్నదో అది నేనే అని నీవు తెలిసినప్పుడు నీకు ఇంకా దుఃఖాన్ని పొందటానికి ఏదైనా అవకాశం ఉన్నదా? పరిమితి కలిగినటువంటి దానిని పొందినప్పుడు నీవు మరి దుఃఖతప్తుడు అయ్యావు. అపరిమితమైనటువంటి వస్తువుకు దుఃఖమని సుఖమని ఇటువంటి వివిధ రకాలైనటువంటి విషయాలు ఉంటాయా? కాబట్టి నీవు ఆత్మజ్ఞానాన్ని పొంది దుఃఖరహితుడివే అవు అని బోధిస్తూ దీనిని బట్టి ఈ యొక్క తాపత్రయాత్మకమైనటువంటి మూడు విధాలైనటువంటి తాపత్రయాలు సత్వరజస్తమో గుణాలతో కూడుకొని ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక అనేటువంటి మూడు రకాలైనటువంటి, అంటే వృశ్చిక తేలుల వల్ల, మరి పిడుగుపాటు వల్ల కానీ, ఈ యొక్క వాతావరణ ప్రభావం చేత ఏర్పడేటువంటి తుఫానుల వల్ల కానీ, అతివృష్టి అనావృష్టి ద్వారా కానీ, సస్యాలు పండకపోవడం వల్ల కానీ, పాము తేలు కాటు వల్ల కానీ, పిడుగుపాటు వల్ల కానీ, మరి అనుకోకుండా వచ్చేటువంటి ప్రమాదాల వల్ల కానీ, ఏదో ఒక విధంగా శరీరం అనారోగ్యాల పాలవడం కానీ, మానసికమైనటువంటి అనారోగ్యంతో ఉండడం కానీ, వీటన్నింటితో బాధపడుతూ ఉండేటువంటిది ఏదైతే ఉన్నదో అదే తాపత్రయాలు. ఆధ్యాత్మికమైనటువంటి దైవ చింతన చేయకపోవడం, మరి భౌతికపరమైనటువంటి పిడుగుపాట్లకు భయపడిపోవడం, ఆదిదైవికమైనటువంటి ఈ యొక్క అతివృష్టి అనావృష్టి పిడుగుపాట్లు వీటన్నింటి వల్ల పడి బాధ భయపడటం, వృక్షాల మీద నుండి కింద పడటం, ప్రమాదాలు జరగడం, వీటన్నింటి వల్ల పొందేటువంటి కంగారు, మరి ప్రమత్తత, వాటి వల్ల భయాలు, ఈ యొక్క పడేటువంటి దాని ద్వారా వాసనలు అనేటువంటివి ప్రోధి చేసుకొని మహాభయంకరమైనటువంటి శరీరాలను ధరిస్తూ వదులుతూ ధరిస్తూ వదులుతూ ఈ సంసార దుఃఖమునందు పడి తల్లడిల్లుతూ ఉండేటువంటి జనుల కోసం ఆ సంసార దుఃఖం నశించేటువంటి ఉపాయము, ఆ ఆ సంసార దుఃఖం నివారించుకునేటువంటి ఉపాయం ఏమిటి అంటే ఒక్క ఆత్మజ్ఞానాన్ని సముపార్జించుకోవడమే. అటువంటి ఆత్మజ్ఞానం ఏమై ఉన్నది? తన యొక్క స్వరూపాన్ని తాను అనుభవించడం, తన యొక్క సాక్షిత్వ స్వరూపాన్ని తాను సందర్శించడం, తాను ఏ రకానికి చెందినటువంటి వాడు అని తాను ఆ రకమునందు లీనమై ఉండడం. ఇటువంటి విషయాలన్నీ కూడా భగవత్ భగవానుని యొక్క వాక్యాల ద్వారా మనకి స్పష్టమవుతూ ఉన్నది. కాబట్టి ఆత్మను గురించి మాత్రమే సర్వులు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆత్మతత్వాన్ని గురించే వెతకాలి, ఆత్మతత్వం గురించే ప్రయత్నించాలి, ఆత్మతత్వాన్ని గురించే ప్రయత్నించాలి. ఈ విధంగా ఆత్మజ్ఞానం ఒక్కటి మాత్రమే ఈ యొక్క చీకటి, ఎటువంటి చీకటి? శరీరాల యొక్క రాకపోకలను, ఉపాధి భేదాలతో కూడినటువంటి వాని యొక్క వాసనా సంబంధితమైనటువంటి శరీరాలను, దేహాలను తీసుకొని వచ్చి పోగొడుతూ వస్తూ పోతూ ఉన్నటువంటి ఈ గాఢమైనటువంటి దట్టమైన చిక్కుబడినటువంటి ఈ అంధకారమును వెలుగునిచ్చేటువంటి దివ్య ఏదైనా ఉన్నదా అంటే ఉన్నది. అదేంటి అంటే తన యొక్క స్వరూపాన్ని తాను సాక్షాత్కరించుకోవడమే, ఆత్మతత్వాన్ని గురించి తెలిసి ఉండడమే. అటువంటి తెలిసేటువంటి ఆత్మజ్ఞానం ద్వారా మాత్రమే సంసారము అనేటువంటిది శమించిపోతుంది. ఆత్మ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అంటే ఇంద్రియాలకు అగోచరమైనటువంటి వాడు, మనస్సు చేత చింతించేటువంటి వా చింతింప నలవిగానటువంటి వాడు, మార్పులు లేనటువంటి వాడు. కాబట్టి ఈ ప్రకారంగానే ఆత్మతత్వాన్ని తెలియాలి. అటువంటి ఆత్మానుభూతిని పొందడమే కదా శోకము అనేటువంటిది కూడా నశించిపోవడానికి కారణం.
అని చెబుతూ ఇంకా కూడా ఎలాగంటే అర్జున, ఇక జీవదృష్టిని అనుసరించి చూసినప్పుడు ఆత్మను గురించి శోకించడం తగదు అని కదా తెలియజేస్తూ ఉన్నారు. ఎలాగంటే ఒకవేళ గనక ఈ ఆత్మ అంటే దేహంతో పాటు నీ యొక్క శరీరాలు ఉపాధులు అంటే ఆత్మ పోతుంది అని నువ్వు ఆలోచన చేస్తున్నావేమో, వస్తుంది అని ఆలోచన చేస్తున్నావేమో, దేహానికి దేహానితో పాటు కూడా శరీరాలతో పాటు ఈ ఆత్మ కూడా నిరంతరం దేహంతో పాటే పుడుతూ దేహం పోయినప్పుడు పోతూ ఉన్నప్పటికీ కూడా, అలా నువ్వు తలచినప్పటికీ కూడా అటువంటి స్థితి యందు కూడా నువ్వు ఈ ప్రకారంగా బాధపడడం దుఃఖించడం అనేటువంటిది తగదు కదా అని చెబుతూ మహాబాహో అంటే గొప్ప బాహుబలం కలిగినటువంటి ఓ అర్జున, నీవు గొప్ప బాహుబలం అంటే భౌతికమైనటువంటి బలాన్ని కలిగినటువంటి వాడవు. అయితే శారీరకపరమైన భౌతికపరమైనటువంటి బలం కలిగి ఉంటే అది సరిపోతుందా? అది చాలదు కదా. దానికి ఆధ్యాత్మిక బలం కూడా ఉండి ఉండాలి కదా. అది లేకపోవడం వలనే కదా నీవు బాధపడుతూ ఉన్నావు. ఆధ్యాత్మిక బలం అంటే దైవశక్తిని గురించి, నీవు దైవమే అయ్యున్నా నీ గురించి నువ్వు తెలియలేనటువంటి అజ్ఞాన కారణము చేతనే నీవు బాధపడుతూ ఉన్నావు. అటువంటి ఆధ్యాత్మిక బలాన్ని కూడా నీవు పెంపొందించుకోవాలి. నీ బాహుబలము చేత నీ యొక్క నీ బాహుబలము, నీ శారీరకమైనటువంటి భౌతిక బలము మానసికమైనటువంటి బాధను పోగొడుతుందా? ఇప్పుడు నీకు ఏ విధంగా బాధ? నా స్వజనులు, నా బంధువులు వారందరినీ నేను చంపవలసి వస్తుంది అనేటువంటి మానసికమైనటువంటి బాధ ఉన్నది కదా, అది పోగొట్టకు పోగొడుతుందా? పోగొట్టలేదు. కాబట్టి భౌతికమైనటువంటి శక్తితో పాటు మనకి స్పిరిచువల్ ఎనర్జీ అంటే ఆత్మశక్తిని కూడా సంపాదించాలి. ఆ ఆత్మశక్తిని ఎప్పుడైతే సంపాదిస్తామో అందుకే నువ్వు అటువంటి సత్తా కలిగినటువంటి వాడవే, నువ్వు అటువంటి సమర్థత కలిగినటువంటి వాడవే అని తెలియజేయడానికి కాబోలు మహాబాహు అనేటువంటి పదాన్ని కూడా పరమాత్మ వాడారు. ఏ విధంగా అంటే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి ఊరడించేటువంటి నిమిత్తమే ఆత్మస్థితి నుండి దిగివచ్చి సామాన్యమైనటువంటి జనులు దళించేటువంటి జీవదృష్టిని తాత్కాలికంగా తీసుకున్నారు. ఆ స్థితి ఎందు దుఃఖానికి అవకాశం లేదు అని వచిస్తూ ఉన్నారు. ఏ విధంగా నీవు సర్వము ఆత్మమయం అని చూడలేనప్పుడు ఆ విధంగా అంటే పరమాత్మ అర్జునుణ్ణి ఓదార్చాలి. అలా ఓదార్చే నిమిత్తం ఏమన్నాడు అంటే ఆత్మస్థితి నుండి జీవస్థితికి తీసుకువచ్చాడు.
మళ్ళీ కూడా తీసుకుని వచ్చి సామాన్యమైనటువంటి జనులు ఏమని తలుస్తారు? ఈ శరీరాంతర్గతంగా ఉన్నటువంటి జీవుడు ఈ ఈ శరీరము తాను అని తలుస్తారు కదా. అలా తలంచేటప్పుడు జీవదృష్టిని తాత్కాలికంగా అవసరార్థం పట్టుకుని వచ్చాడు. ఎందుకు? అర్జునుణ్ణి ధైర్యం పరచాల. ఆ విధంగా తాత్కాలికంగా తీసుకొని ఆ స్థితి ఎందు కూడా దుఃఖానికి అసలు ఎటువంటి అవకాశం లేదు. జీవస్థితితో శారీరక దృష్టితో చూసినా కూడా దుఃఖానికి అవకాశం లేదు, దుఃఖపడాల్సినటువంటి స్థితి లేదు అని చెబుతూ అదచ ఒకవేళ అని తెలిపినందువలన ఇది సిద్ధాంతపక్షం కాదు అనే చెబుతూ సామాన్య దృ జనులకు వారి యొక్క దృష్టిని అనుసరించి చెప్పబడినటువంటి విషయమే అని స్పష్టమవుతూ ఉన్నది కదా. అంటే ఆత్మ అనేటువంటిది దేహంతో పాటు పుడుతూ చస్తూ ఉన్నట్లయితే ఇక శోకానికి తావు లేకుండా ఉన్నప్పుడు ఇక అవాస్తవంగా అసలు అబద్ధంగా అది లేకుండా పుట్టకుండా చావకుండా ఉన్నప్పుడు అటువంటి విషయమై వేరుగా చెప్పాలా అనేటువంటి భావాన్ని స్ఫురింపజేయడం కోసమే దానిని పట్టుకుని వచ్చారు అని చెబుతూ ఎలాగంటే ఆత్మతో పాటు ఆత్మ దేహంతో పాటు అంటే అది అసలు అసాధ్యమైనటువంటి విషయం. ఎందుకు? ఆత్మ దేహానికి అంటదు అనే చెప్పి ఉన్నారు ముందు. అయితే ఈ యొక్క ఆత్మను దేహంతో పాటే పుడుతూ చస్తూ ఉన్నటువంటి దానికి ఒకవేళ అట్లా అయినా వచ్చేటువంటి దానిని పోయేటువంటి దానిని గురించి నువ్వు ఆపలేవు కదా, దానికోసం నువ్వు దుఃఖించవలసినటువంటి అవసరమేమున్నది అనే నీ శోకానికి తావు లేకుండా ఉన్నది కదా అనేటువంటి విషయాన్ని గురించి తెలియచెప్పడం కోసమే కానీ ఇక వాస్తవానికి పుట్టనటువంటిది చావనటువంటిది అయినా దాని విషయాన్ని గురించి ఆత్మతత్వాన్ని గురించి వేరుగా చెప్పాలా అనేటువంటి విషయాన్ని ప్రస్తావన చేస్తూ జాతస్య హి ధ్రువో మృత్యుర్ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యేద్దేనాత్వం శోచితుమర్హసి. ఒకవేళ నీవు ఈ ఆత్మను చావు పుట్టుకలు కలిగినటువంటి దానినిగా తలంచినట్లయితే ఆ తర్వాత పుట్టిన వానికి చావు తప్పదు, చచ్చిన వానికి పుట్టుక తప్పదు. తప్పనిసరి అయినటువంటి విషయమునందు నీవెందుకు శోకిస్తావు? అది అసలుకి సరి అయినటువంటి విషయం కాదు కదా. నీవేమని భావిస్తున్నావు అంటే ఈ ఆత్మను శరీరంతో పాటు వస్తూ పోతూ ఉన్నట్లుగా నీవు భావించుతూ ఉన్నప్పటికీ కూడా అలా చా ఆత్మను చావు పుట్టుకలు కలిగినటువంటి దానిగా కూడా నీవు తలంచినప్పటికీ కూడా పుట్టినటువంటి వానికి చావు తప్పదు కదా. ఎందుకు అంటే జాతస్య ధ్రువో మృత్యుం ధ్రుం ధ్రువోర్మృత్యుం ధ్రువం జన్మమృతస్య చ. ఏ విధంగా అంటే పుట్టినటువంటి వానికి చావు తప్పదు, చచ్చిన వానికి పుట్టక తప్పదు. పుట్టినవాడు పుట్టినట్లు ఉండడు, పోతాడు. పోయినవాడు పోయినట్టు రాక మానడు, వాడు వస్తాడు. కాబట్టి తప్పనిసరి వచ్చిందా పోతుంది, పోయిందా వస్తుంది. అలాగే పుట్టినటువంటి వానికి చావు తప్పదు కదా, ఆ విషయం నీకు తెలుసు. శరీరం ఉత్పన్నమైందా అది అనేక మార్పులతో కూడుకొని కొంతకాలానికి శరీరం వదిలేస్తుంది. అలాగే పోయినటువంటిది మళ్ళీ ఇంకొక నూతనమైనటువంటి శరీరాన్ని తీసుకొని వస్తుంది. కాబట్టి పుట్టినటువంటి వానికి చావు తప్పదు, చచ్చిన దానికి పుట్టుక తప్పదు. మరి ఈ చావు పుట్టుకల గురించి మనం తప్పనిసరి అయినటువంటి ఈ విషయము, చావు తప్పదు, పుట్టుక తప్పదు, పుట్టుక తప్పదు, చావు తప్పదు. ఇటువంటి తప్పనిసరి విషయాన్ని గురించి నీవు ఎట్లయినా నీవు శోకించినా శోకించకపోయినా ఉపాధి వచ్చిందా ఊడుద్ది, ఊడిందా మళ్ళీ వచ్చిద్ది. కాబట్టి ఈ విధంగా నీవు మళ్ళీ మళ్ళీ బాధపడడం అనేటువంటి సరైన విషయం కాదు కదా. ఇది పైన తెలిపినటువంటి సామాన్యమైనటువంటి దృష్టిని అనుసరించి చెప్పినదే అయ్యింది. ఏది సామాన్య ప్రజలకి మాత్రమే. అయితే యథార్థానికి ఆత్మకు చావు ఉన్నదా? లేదు. పుట్టుకున్నదా? లేదు. పుట్టుక లేదు, చావు కానీ ఏవీ లేవు అనే చెబుతూ, అందుకే అపరిహార్యేర్థే అంటే ఆత్మజ్ఞానాన్ని పొందనంత వరకు కూడా ఈ యొక్క జననము మరణము అనేటువంటివి తప్పించలేము. ఏ యొక్క అజ్ఞాన స్థితి అనబడి అనేటువంటి ముసుగు వేసుకుని అనేక జన్మ పరిపాకాలతో ఏర్పడినటువంటి సంస్కారాల ద్వారా ఏర్పడిన ఉపాధులు అన్నీ కూడా ఎప్పుడు పోతాయి అంటే ఆత్మజ్ఞానాన్ని పొందనంత వరకు. తాను ఆత్మస్వరూపమే అనేటువంటి తెలివి వచ్చేటంత వరకు కూడా ఈ శరీరాల యొక్క ఉత్పన్నం వినాశం అనేటువంటిది జరుగుతూనే ఉంటాయి. వీటిని ఎవ్వరూ కూడా తప్పించడానికి సాధ్యం కాదు. ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని అనుసరించి పరమాత్మమే తాను అనేటువంటి అనుభవ సిద్ధిని పొందుతాడో వానికి మాత్రమే సాధ్యం. కానీ లేకపోతే ఈ జననము ఈ మరణము అనేటువంటివి తప్పనిసరిగా అది కొనసాగుతూనే ఉంటాయి. అంటే ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత ఇక ఆ సంసార చక్ర పరిభ్రమణము అనేటువంటిది ఉండనే ఉండదు. ఎందుకు అంటే చావు పుట్టుక, సంసార చక్ర పరిభ్రమణము అంటే చావు తర్వాత పుట్టుక, పుట్టుక తర్వాత చావు, చావు తర్వాత పుట్టుక, పుట్టుక తర్వాత చావు, ఈ విధంగా ఈ పరిభ్రమణంలో పడి తిరుగుతూనే ఉండాల్సింది. అదే ఆత్మజ్ఞానము కలిగిన తర్వాత అయితే ఇక ఈ చక్రభ్రమణం ఏదైతే ఉంటుందో అవి ఆగిపోతాయి.
ఆ తర్వాత పరిహార్యాలే అయిపోతాయి. ఎందుకు? అవన్నీ కూడా తప్పించుకునేదానికి సాధ్యపడతాయి. ఏది? సంసారము అనేటువంటిది తప్పించేదానికి సాధ్యపడుతుంది. కాబట్టి పరమాత్మ కర్మ సంచయము క్షయింపని సామాన్యులను గురించే ఈ శ్లోకం తెలియజేసి ఉన్నారు అని చెబుతూ, కర్మ సంచయం కర్మను నశింపజేసుకోనే చేసుకోలేనటువంటి సామాన్యులను గురించి మాత్రమే మనకి ఈ యొక్క పుట్టింది చావక తప్పదు, చచ్చింది పుట్టక తప్పదు అనేటువంటి ఈ విషయాన్ని గురించి చెప్పడం అనేటువంటి విషయం జరిగింది. కాబట్టి అలా కాకపోతే నజాయతే మ్రియతే వా కదాచిత్ అనేటువంటి మొదలైనటువంటి శ్లోకాలకు ఆ పరమ సత్యాలకు కూడా వ్యాఘాతం సంభవిస్తుంది కదా అని చెబుతూ ఇక్కడ భగవానుడు సామాన్యమైనటువంటి జనుని యొక్క దృష్టిని తీసుకున్నాడు. అందుకే చచ్చినటువంటి వారే మరే పుడతారు, పుట్టినటువంటి వారే చస్తారు. కాబట్టి ఈ చావు పుట్టుకలకు అంతమేంటి అంటే ఆత్మజ్ఞానమే అని చెబుతూ, ఏ విధంగా అంటే యథార్థంగా పుట్టుక కానీ చావు కానీ ఏమైనా ఉన్నవా అంటే లేవు. కానీ లోకవాడుక ప్రకారం ఏమని చెప్తారు అంటే, చచ్చిన వారే ధన్యులని చాలను తింతురు లోకమందునన్, చచ్చిన వారలున్ మగుడి జన్మకు రాకయేయున్న ధన్యులే, చచ్చియునేప్పటట్టులుని జన్మములెత్తుదురట్లుగావునన్, చచ్చియు జావకుండియును సౌఖ్యములేదిక ముక్తిగానకే. మరి సామాన్యమైనటువంటి జనుల కోసం తెలియజేయబడినటువంటి ఈ యొక్క శ్లోకంలాగానే ఎలాగంటే చావు పుట్టుక అనేటువంటిది ఆత్మకు ఈ శరీరంతో పాటుగా ఉన్నదని నీవు తలంచినప్పటికీ కూడా పుట్టిన వానికి చావు తప్పదు, చచ్చిన వానికి పుట్టుక తప్పదు. తప్పనిసరి అయినటువంటి ఆ విషయమునందు నీవు ఇంకా ఎందుకు శోకిస్తున్నావు? శోకము అనేటువంటిది సరి అయినది కాదు అనేటువంటి విషయం అర్జునునికి చెప్పినా అది మనలను ఉద్దేశించి చెప్పినటువంటిది, సామాన్యమైనటువంటి జనులను ఉద్దేశించి చెప్పినటువంటిది. సామాన్యమైనటువంటి జనులు ఏమంటారు? అనేక రకాలైనటువంటి ఇబ్బందులతో పోయినటువంటి వారిని ఏమంటారంటే, అబ్బా చచ్చి వాడు ధన్యుడయ్యాడురా. ఎందుకు అంటే వాడు చచ్చాడు కాబట్టి ధన్యుడు. నేను ఇంకా బ్రతికి చాలా ఇబ్బందులు పడుతున్నాను, పోనీ నువ్వు బ్రతిక బ్రతికావు కదా, నువ్వు చావడానికి సిద్ధపడు అంటే చావడానికి సిద్ధపడ్డావు. కానీ ఏమనుకుంటాడు? చచ్చిన వారే ధన్యులని చాలను తింతురు లోకమందునన్, చచ్చిపోయిన వారంతా ధన్యులు అన్నట్లుగా చెప్తాడు. ఎందుకు? వాడు అజ్ఞానంతో నిండి ఉన్నాడు కాబట్టి. ఈ లోకంలో ఉన్నటువంటి కష్టాలు శరీరంతో పడేటువంటివి, కుటుంబంతో పడేటువంటివి, పరిసరాలతో పడేటువంటివి, మరి శరీరానికి ఆపాదించబడినటువంటి రోగాలు, ముసలితనము, ఈ బాధలు పడలేక వాడు వదిలిపెట్టిపోయాడు రా, చచ్చాడు కాబట్టి ధన్యుడైపోయాడు.
అని చెప్తారు. చచ్చిన వారే ధన్యులని చాలా పొగుడుతూ ఉంటారు. అబ్బా, ఎన్ని పాపాల నుండి ఎంత పోగొట్టుకుని ఎంత చక్కగా ధన్యతను పొందాడని. కానీ చచ్చిన వారలన్ మగుడి జన్మకు రాకయే యున్న ధన్యులే. నిజంగానే శరీరాన్ని వదిలిపెట్టిపోతే ధన్యులు అనేటువంటి మాట ఎంత సత్యమో అసత్యమో కానీ కానీ అసలు ఎందుకు ధన్యులు అవ్వాలి, ఎందుకు అవుతారు అంటే చచ్చిపోయినటువంటి వారు మరొక శరీరాన్ని తీసుకుని రాకుండా ఉంటే నిజంగా కూడా ధన్యులే వాళ్ళు. ఎందుకు? వాళ్ళు వాళ్ళ యొక్క ఆత్మతత్వమునందు వాళ్ళు పరివ్యాప్తమై ఉన్నారు. వాడికి ఈ శరీరం వదిలాడా, మరొక శరీరంతో అవసరం లేకుండా చేసుకున్నాడా, అటువంటి వాడైతే వాడు నిజంగా ధన్యుడే. అంతేకాని చచ్చియునెప్పటట్టులనే అంటే చచ్చి శరీరం పోయింది, మళ్ళీ కూడా ఎప్పట్లాగానే జన్మములెత్తుదురట్లుగా వునన్ శరీరాలు మళ్ళీ కూడా పునరావృతం చేసుకొని ఒక శరీరాన్ని వదిలేసి మరొక శరీరాన్ని పట్టుకొని రావడం అనేటువంటిది. మరి మళ్ళీ మళ్ళీ కూడా శరీరాలు ఉత్పన్నము అవుతూ ఉంటే చచ్చియు జావకుండియును సౌఖ్యము లేదిక ముక్తిగానకే. పారమార్థికమైనటువంటి తత్వాన్ని పొంది వాడు ముక్తత్వాన్ని పొందకపోతే వాడు చచ్చినా ఒకటే, చావకపోయినా ఒకటే, అసలు ఎటువంటి సుఖము లేనే లేదు అని తెలియజేస్తూ, అందుకే చస్తే పోతుంది చస్తే పోతుంది అంటాం కానీ చచ్చిన వారే ధన్యులు అని కొంతమంది అంటారు. కానీ ఇవన్నీ కూడా వట్టి మాటలే. చచ్చిన వారు అంటే అహం చచ్చినవాడు, ఈ జగత్తు చచ్చినవాడు, ఈ శరీరము అనేటువంటిది చచ్చినవాడు, సత్య వస్తువును తెలుసుకున్నటువంటి వాడు మాత్రమే వీటిని చంపగలుగుతాడు. ఆ సత్య వస్తువును అనుసరించగలిగినటువంటి జ్ఞాన సముపార్జన చేసినటువంటి వాడు మాత్రమే వాడు చచ్చి ఉంటాడు. నిజంగా వాడు ధన్యుడు. మరొక శరీరాన్ని తీసుకొని రాకుండా అక్కడే పరమాత్మ యందే శాశ్వత వస్తువునందే స్థిరపడినటువంటి వాడే ధన్యుడు. వాడు చచ్చినా మళ్ళీ శరీరాన్ని తీసుకొని వచ్చినప్పుడు వాడు చచ్చినా బ్రతికినా ప్రయోజనమే లేదు. అందుకే ఆత్మజ్ఞానాన్ని పొందనంత వరకు కూడా ఈ జనన మరణాలు అనేటువంటివి మరి తప్పించడానికి సాధ్యం కావు. ఆత్మజ్ఞానం కలిగిన తర్వాత ఈ యొక్క చావు పుట్టుకలు అనేటువంటివి ఆగిపోతాయి. అందుకే పరమాత్మ కర్మ సంచయము, ఏ సంచయితమైనటువంటి కర్మ ఉన్నదో ఆ కర్మ అనేటువంటిది నశింప చేసుకోలేనటువంటి సామాన్యులను గురించి మాత్రమే ఈ శ్లోకం చెప్పి ఉండవచ్చు. అలా కాకపోతే ఏమని చెప్తారు? నజాయతే మ్రియతే వా కదాచిత్ మొదలైనటువంటి విషయాలను గురించి. అంటే ఆ పరమ సత్యాలకు వ్యాఘాతం సంభవిస్తుంది కదా. ఎందుకు? పరమాత్మ తత్వము నజాయతే మ్రియతే, అది పుట్టేవాడు కాదు పోయేవాడు కాదు, సామాన్యంగా ఎల్లప్పుడూ స్థిరంగా సత్యమై నిత్యమై నిత్య పరంజ్యోతి స్వరూపమై నిరతిశయానందమై ఉన్నటువంటి సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మకి మళ్ళీ కూడా పుట్టేవాడు చచ్చేవాడు అనేటువంటి విషయాన్ని గురించి ఎందుకు చెప్పారు, ఎందుకు తెలియజేశారు అంటే అది అర్జునుడిని ఉద్దేశించి కాదు. సామాన్యమైనటువంటి మానవులకి ఆత్మతత్వంతో ఉంటే వచ్చిపోయేటువంటి జడప్రాయమైన శరీరాలు పోయినా వచ్చినా నీవు దుఃఖింపవు. లేదు ఒకవేళ శరీరంతో పాటు పోతూ వస్తూ ఉన్నప్పటికీ కూడా వచ్చింది పోవాలి, పోయింది రావాలి, కాబట్టి ఆ విధంగా కూడా నువ్వు దుఃఖించవలసినటువంటి పని లేదు అని చెప్పే నిమిత్తం సామాన్యులను దృష్టిలో ఉంచుకొని చెప్పినటువంటి విషయమే తప్ప ఇది జ్ఞానులకు చెప్పినటువంటి విషయం కాదు. ఎందుకు అంటే ఆత్మ వస్తువు సర్వవ్యాపకము, అదే అజము శివము కళ్యాణకారకము సచిదానంద స్వరూపము శాశ్వతము అయినటువంటి పరమాత్మ పుట్టదు చావదు అనే అవినాశి అని చెప్పేటువంటి శ్లోకాలకి అటువంటి పరమసత్యాలకి కూడా ఇది దెబ్బతీస్తుంది కదా. కాబట్టి ఇక్కడ భగవానుడు ఎవరిని దృష్టిలో పెట్టుకొని తెలియజేశాడు అంటే సామాన్యమైనటువంటి జ్ఞానిని, శరీరమే సత్యము అని భావించేటువంటి జనులను దృష్టిలో తీసుకొని అటువంటి దృష్టి ఎందే ఆత్మ గురించి బాధించడానికి అంటే బాధపడడానికి రానప్పుడు ఇంకా జ్ఞాన దృష్టి ఎందు వేరుగా చెప్పాలా అనేటువంటి విషయాన్ని తెలిపినట్లుగానే మనం ఊహించుకోవాలి అని చెబుతూ, అంటే సామాన్యమైనటువంటి దృష్టిని సామాన్య జనుల యొక్క దృష్టి ఏ విధంగా ఉంటుంది, వారి దృష్టి ప్రకారం తీసుకుంటే ఆ దృష్టి యందు ఆత్మ అనేటువంటిది శోకింపరాదు. ఎప్పటికీ కూడా ఆత్మతత్వం గురించి శోకించడానికి వీలు పడదు. అదే శోకించేది కాదు, శోకింప చేసేటువంటిది కాదు. అయినప్పుడు ఇంకా జ్ఞాన దృష్టి ఎందైతే ఇంకా వేరుగా తెలియజేయని అవసరం లేదు కదా అని చెబుతూ, అంతేకాదు అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవన. కాబట్టి ఓ అర్జున, ప్రాణికోట్లన్నీ కూడా ఉత్పన్నానికి ముందు తర్వాత కూడా కనబడవు, ఆ తర్వాత దేహంతో ఉండి కనబడతాయి, చచ్చిన తర్వాత మళ్ళీ కనబడవు. అటువంటి వాని విషయం కోసం నీవెందుకు బాధపడడం? మొదట కనబడలేదు, తర్వాత కనబడి మళ్ళీ కూడా అంతరించిపోయేటువంటి భ్రాంతి స్వరూపాలే కదా. ఈ యొక్క దేహాల గురించి నువ్వెందుకు దుఃఖించాలి? అసలు దుఃఖించ అవసరం ఏమీ లేదు కదా అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ, ఎలాగంటే ఆది యందు పూర్వము ఏ అవ్యక్త రూపము కంటికి కనబడనటువంటి రూపం ఏదైతే ఉన్నదో అటువంటి అవ్యక్త రూపాన్ని తిరిగి చిట్ట చివరిలో కూడా అవి ధరిస్తూ ఉన్నవి. దానికోసం నీవు శోకించవలసినటువంటి అవసరం ఎక్కడున్నది?
లేదు కదా అని చెబుతూ, ఎలాగంటే అసలు ఆత్మతత్వము అనేటువంటిది ఎప్పటికీ కూడా పుట్టేది కాదు, పోయేటువంటిది కాదు అనేటువంటి ఆ పరమ సత్యమైనటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయమంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.